నమస్కారం అండి. సో శ్రీధర్ గారు ఒక మెట్లకు సంబంధించి ఎక్స్టెన్షన్ చేస్తే, ఇంటి నుంచి కనెక్టివిటీ చేస్తే గణితం మారుతుందా లేదా?
ఒక ఇల్లు ఉంది, ఒక తూర్పు ఇల్లు అనుకో సార్, దానికి ఏంటంటే ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి. మెట్లు ఉన్నప్పుడు కొంతమంది సిద్ధాంతులు ఏం చేస్తారంటే, ఇక్కడ ఆగ్నేయం పెరిగిపోయింది, దానికి ఈక్వల్గా ఇటు ఈశాన్యంలో గోడ కట్టండి అన్నారు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఒక స్క్వేర్ బాక్స్ ఏర్పడుతుంది.
అవును,
ఒక స్క్వేర్ బాక్స్ ఏర్పడినప్పుడు ఆల్రెడీ దానికి గణితం కడతారు కదా, ఆ గణితం మారిపోతుంది కదా మరి.
100%.
మరి అప్పుడు ఎలా దానికి ఎలా పరిష్కారం ఏంటి, దాని ఏంటి?
ఇప్పుడు ఒరిజినల్ శాస్త్రంలో ఏం చెప్పారంటే మెట్లను గణితంలో కలపొద్దు అని చెప్పేశారు.
ఓకే, అవును, ఎందుకు?
ఫస్ట్ పాయింట్.
అవును
రెండో పాయింట్, ఒకవేళ ఇంటి లోపల మీరు మెట్లు పెడితే అది ఇంటి గర్భంలో కలుస్తుంది అని చెప్పారు.
అవును,
మరి శాస్త్రంలో అయితే ఎక్కడ కూడా బయట మెట్లను కలపాలి అని లేదు.
ఓకే.
ఇక్కడ కండిషన్ ఏం చెప్పారంటే, ఏదో పైన బీమ్ పెరిగిందని, స్లాబ్ పెరిగింది కాబట్టి మీ ఆగ్నేయం పెరిగింది, అలా పెరిగింది కాబట్టి మీరు ఈశాన్యం కూడా పెంచుకుంటే అది ఒక బాక్స్ లాగా అయిపోతుంది అని మాట్లాడతారు. మరి ఆగ్నేయం మూత ఉండొచ్చా? పెంచిన తర్వాత మూత అయిపోయింది కదా, ఆగ్నేయం బంద్ అయిపోయింది కదా, అట్లా ఉండొచ్చా?
అదే ఇప్పుడు ఓకే.
ఈశాన్యం కూడా అట్లా బంద్ అయిపోయింది కదా, మరి ఈశాన్యం మూత ఉండొచ్చా? ప్రజలారా మీరు ఆలోచన చేయండి.
అది ఇప్పుడు చిన్న విషయం సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనం గణితం కట్టినప్పుడు ఈ మండలి వరకు కడతాం, కట్టినప్పుడు కడతాం కదా, ఈ మండలికి బయట పక్క మెట్లు వస్తాయి, అంటే ఈ భాగంలో మెట్లు వస్తాయి, లైక్ ఈ భాగం వచ్చినాయి కదా సార్.
ఎస్, ఇంటి వరకే కడతాం మనం. ఎస్ ఎస్
అప్పుడు ఏమవుద్దంటే ఈ గణితం ఇక్కడ వరకు సంబంధం.
ఎస్
ఇప్పుడు దీనికి ఇది బయట పక్క ఈశాన్యం, అప్పుడు ఏంటంటే దీనికి ఈక్వల్ కట్టేసాం అనుకో సార్,
ఎస్ గణితం మారిపోతుంది, మొత్తం తేడాలు వచ్చేస్తాయి.
మరి అప్పుడు ఎలాగ మన వాళ్ళకి మంచి రిజల్ట్ ఎలా వస్తాయి సార్?
రాదండి, రాదు.
అది ఆ డౌట్ ఒకటి.
మీరు ఒకటేనండి, రిజల్ట్ వచ్చే అంశాలు అనేవి చాలా డెప్త్ ఉంటాయండి, వాళ్ళు చెప్పే విధానం వేరే ఉంటుంది.
అవును
కానీ ఇలా పెంచిన తర్వాత రిజల్ట్ అనేది మీకు ఎక్కువగా కనబడదు.
అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇంతవరకు మన సంబంధం ఏది చేసినా దీని చుట్టూ తీసుకుంటాం, గణితం ఉల్లోపు తీసుకుంటాం కాబట్టి సరిపోతుంది, సెంటర్ సెంటర్ కూడా తీసుకోం.
ఎస్ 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 100%.
అయితే ఇంకోటి ఉంది సార్, తర్వాత ఈ గణితం తీసుకుంటాం కదా మనం, నాకు ఇదే డౌట్. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇల్లు 27 x 27 వచ్చింది అనుకో సార్, లాస్ట్ టైం మీరు చెప్పారు ఇన్నర్ టు ఇన్నర్ తీసుకోవాలి. అప్పుడు ఇన్నర్ టు ఇన్నర్ తీసుకున్నప్పుడే ఈ వాస్తు పురుష మండలం దీంట్లో ఉంటుంది ఏమండి.
అవును అవును,
అది కరెక్ట్. ఇప్పుడు సెంటర్ టు సెంటర్ తీసుకోవాలి అనేది ఏంటంటే, సెంటర్ టు సెంటర్కి ఎలా చెప్పాలంటే ఈ 10 ఇంచెస్ యాడ్ చేసి చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ 27 ఫీట్ ఉందనుకోండి, ఆ 27కి 10 ఇంచెస్ యాడ్ చేసి చెప్తే 27 + 10 27 10.
దానికి 10 10 ఇంచెస్ యాడ్ చేయాలి. అవును అవును.
అప్పుడు ఏంటి 27 9 చెప్పమంటారు కొంతమంది. 9 చెప్తే ఎలా కుదురుద్ది? మరి హాఫ్ ఇంచ్ ప్లాస్టింగ్ ఎక్కుద్ది కదా.
100%.
సరే ఇప్పుడు ఏంటంటే దానికి ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఉన్న పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ సెంటర్ కట్టామనుకోండి, ఆ సెంటర్ కట్టినప్పుడు ఈ వాస్తు పురుష మీద ఎక్కేస్తుంది కదా గోడ అంతా కూడా. మరి అప్పుడు 27ని మనం 9 భాగాలు చేసినప్పుడు ఈ 9 by 9 grid పనిచేయదు కదా.
Yes,
అది ఇది ఒక డౌట్ ఉండిపోయింది సార్ చాలా మందికి.
100%. సో ఇన్నర్ ఇన్నర్ అనేది మనకు ఫస్ట్ ప్రయారిటీ.
తర్వాత అవును
ఎవరైతే ఇన్నర్ ఇన్నర్ చేయలేరో అవుటర్ అవుటర్కి వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం.
సరే ఇంకోటి సార్, ఇంకోటి ఏంటంటే దేవాలయానికి అవుటర్ అవుటర్ సార్, మనుష్యాలయానికి ఇన్నర్ ఇన్నర్, పశుఆలయానికి సెంటర్ సెంటర్.
లేదు లేదు, యాక్చువల్గా పూర్వశాస్త్రాల్లో స్థపతులు పాటించే దాంట్లో కూడా మెయిన్ గర్భాలయానికి ఇన్నరే తీసుకుంటారు, ఇన్నరే తీసుకుంటారు.
ఇది అవును ఇన్నర్ తీసుకో అది.
కొంతమంది ఇన్నర్ ఇన్నర్ ప్రాపర్గా సెట్ చేయలేక అవుటర్ అవుటర్ తీసుకుంటారు.
అవును ఇప్పుడు ఏంటంటే ఓకే, ఏదైనా మనకి లోపల ఇన్నర్ ఆ 27 వస్తుంది కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడు అవుటర్ అవుటర్ తీసుకున్నాం అనుకో సార్, కొంత అప్పుడు ఏమవుతుంది 27 10, తర్వాత ఇంకో 10 కట్టుకోవాలి దానికి. అప్పుడు ఎంత అవుద్ది? 27 10 ప్లస్ ఇది ఒక 27 అడుగులు ప్లస్ ఇది ఒక 20 అంగుళాలు, అంటే 27 అడుగులు 20 అంగుళాలు అంటే 28 8 అవుతుంది.
ఎస్ ఎస్,
28 8 బయట బయట అంటే ఏదైనా సరిపోతుంది. ఏది చూసుకున్నా ఇన్నరే వచ్చింది, మీరు అవుటర్ తీసుకున్నా ఇన్నర్ కొలితే మనకు సరిపోయింది. ఇది ఒక డౌట్ ఉండిపోయింది సార్ చాలా మందికి, ఎందుకు సెంటర్ తీసుకుంటామా అనేసి.
మనకేందంటే ఫ్రీక్వెన్సీస్ బ్రహ్మస్థానం నుంచి జనరేట్ అయినాయి కదా, అది ఎక్కడైతే హిట్ అవుతుందో అదే మన ఎండ్ స్పాట్.
అవును అదే కదా. ఇప్పుడు ఏంటంటే ఈ ఓకే రైట్ ఫైన్
ఎండ్ స్పాట్ అది. ఆ స్పాట్ ఇన్నర్ ఇన్నర్ మాత్రమే ఇది తిరుగుతుంది, అవుటర్ తిరగదు.
అంతే కదా సార్. అవును
ఎవరికైతే ఇన్నర్ చేసుకోలేము, ఎందుకంటే ఇప్పుడు నా అనుభవం నేను చెప్తున్నా మీకు, స్టార్టింగ్ నుంచి నేను ఇన్నర్ ఇన్నరే చెప్పుకుంటూ పోయాను, అదే చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
అవును అవును సార్. ఓకే,
బట్ చాలామంది అది కట్టలేకపోతున్నారు.
నేను అందుకే ఆ ఇన్స్ట్రుమెంట్ తయారు చేసుకున్నాను.
అందుకని నేనేం చేశానంటే అవుటర్ అవుటర్ అయినా చేయండి, కరెక్ట్గా చేయండి సార్ అంటే అందరూ కరెక్ట్గా చేసుకుంటున్నారు, అది కూడా మంచి రిజల్ట్ ఉంది.
అవును సార్, అవును అవును.